యేసుక్రీస్తు ప్రభువుని లోకం ద్వేషిస్తుంది. లోకం నన్ను ద్వేషిస్తుంది కనుక మిమ్మల్ని కూడా ద్వేషిస్తుందని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుందండి. లోకం యేసుక్రీస్తు ప్రభువుని సత్యాన్ని ద్వేషిస్తుంది. సత్య సంబంధులమై మనం సువార్త ప్రకటిస్తుంటే మనల్ని కూడా ద్వేషిస్తుంది. నానా మాటలు, నానా దూషణ మాటలు మన మీద పలుకుతూ ఉంటారండి లోకస్తులు. ఎందుకంటే సత్య సువార్త వారికి ప్రకటించడం అనేది వారికి ఏమాత్రం ఇష్టం ఉండదన్నమాట. ఎంతో వాళ్ళు అసలు మనం ఎంతో మేలు చేస్తున్నాం, ఎంతో ఉపకారం వారి ఎడల చేస్తున్నాం, కానీ వారు గ్రహించడం లేదు. వారు ఏంటంటే చాలా గర్విష్ఠులై చాలా భయంకరంగా దూషణ మాటలు పలుకుచూ దేవుని ప్రజల మీదకి విచ్చలవిడిగా రావటం, భయంకరంగా దాడి చేయటం అనేది జరుగుతూ వస్తుందండి. అయితే ఇవంతా కూడా జరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ ఈ కీర్తన భాగంలో చూస్తే వారి యొక్క అవిధేయతను బట్టి, పాపస్థితిని బట్టి ఇవన్నీ వాటిల్లినాయి. కానీ ఇక్కడ ఈ కాలంలో చూస్తే మనం నీతి నిమిత్తమై కూడా అపోస్తులు నీతి నిమిత్తమై ఎంతో హింసను పొందారండి. యేసుక్రీస్తు విషయమై మనం సాగుతూ ఉన్నప్పుడు, సద్భక్తిగా మనం ఉన్నప్పుడు అనేక హింసలు కూడా, అనేక అవమానాలు, దూషణ మాటలు కూడా మనం పొందవలసి వస్తుంది. మన మీద రాళ్ళు వేయవచ్చు, మనని నానా రకాలుగా కర్రలతో దాడి చేయవచ్చు, మన హింసించవచ్చు, నానా మాటలు అనవచ్చు, ఆఖరికి మన చంపివేయవచ్చు కూడా. ఆనాడు అపోస్తులు దేనికి జడవలేదండి. దూషణ మాటలు అది వాళ్ళు అలా దూషించడం, వీళ్ళు ఇది మాకెంతో అవమానం అని ఎంచుకోలేదు, కానీ అది చాలా సంతోషంగా ఎంచుకుని మేము దేవుని నిమిత్తమై ఇలాంటి నింద పొందటానికి మేము ఎంతో భాగ్యవంతులు అని వాళ్ళు అనుకుని దేవుని సేవ యథార్థంగా చేయబట్టి ఈ రోజున సువార్త ఇంత విస్తరించిందండి. మనం ఆనాడు గనక ఆది అపోస్తులు మరి వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుని ఉంటే మనం ఈ రీతిగా ఈనాడు ఇంత సువార్త ప్రబలేది కాదు, ఇన్ని ఆత్మలు రక్షించబడేవి కానే కాదండి. ఆనాడు వాళ్ళు ప్రాణానికి తెగించి, వాళ్ళు ప్రాణం లెక్క చేయకుండా వాళ్ళు కేవలం యేసుక్రీస్తు ప్రభువును ప్రకటించాలి, చావైనా బ్రతుకైనా మాకు దేవుడే, చస్తే చస్తాం, చావైతే లాభం, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. మరి మన ప్రాణాలకు భయపడి సువార్త ప్రకటించకుండా ఉంటే అది న్యాయం అండి? న్యాయం కాదు కదా. ఏదైనా అవనండి, దేవుని కృపకు మనం అప్పగించుకుని సువార్త ప్రకటన చేయవలసిందే, చేయవలసిన బాధ్యత మన మీద దేవుడు పెట్టారు. కాబట్టి సువార్త ఆనాడు అపోస్తులు ఎంతో ఎంతో హింసలు వాళ్ళు పొందారండి. నూనెలో మరి వేసి యోహాన్ను కాల్చివేశారు కదా, మరి సిలువ వేశారు.
తలక్రిందులుగా సిలువ వేసిన భక్తులు ఉన్నారు, మరి చర్మాలు వలిచేసిన భక్తులు ఉన్నారు, రాళ్లతో కొట్టబడిన భక్తులు ఉన్నారు, రాళ్లతో కొట్టించుకున్న భక్తులు ఉన్నారు. ఇన్ని మరి ఇంత మాకు ఇంత హింసలు కలుగుతాయి, ఇంత వేదనలు కలుగుతాయి, మేము సువార్త ప్రకటించడం ఎందుకు? మేము ఈ లోకంలో జ్ఞానంగా ఉండాలి, తెలివిగా ఉండాలి. ఈ లోక జ్ఞానాన్ని అనుసరించారండి వాళ్ళు. కొంతమంది అనుకోవచ్చు, మరి సువార్త ప్రకటించడానికి వెళ్తే శ్రమలు కూడా కలగవచ్చేమో కదా, దూషణలు కూడా కలగవచ్చేమో కదా, అవమానాలు కూడా కలగవచ్చేమో కదా, ఎందుకు ఇంత ప్రాణాలకు తెగించి ఇంత సువార్త ప్రకటించడం ఇంత అవసరమా అని అనుకోవచ్చు. కానీ అవసరం కదండి మనకు సువార్త ప్రకటించుట. ఎన్ని శ్రమలైనా రానియండి, ఎంత దూషణైనా రానియండి, మనం ఒకవేళ మన ప్రాణాలు లెక్క చేయకుండా ప్రాణాలకు తెగించి మనం సువార్త ప్రకటించాలి. నీతి నిమిత్తమై హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. కనుక నీతి నిమిత్తమై శ్రమలు వస్తాయి, మరి అవిధేయతను బట్టి కూడా శ్రమలు వస్తాయి.